టికెట్లు కేటాయించేటప్పుడు డబ్బులు తీసుకొని కేటాయించారా లేదా?
లేదు,
revanth reddy గారి పేరు రేటెంత రెడ్డి ఎందుకు అయిందన్న? అది ఎవరు పెట్టిరు? ప్రతిపక్షం పెట్టిందా లేకపోతే మీ పార్టీ నాయకులు పెట్టిందా? మీ పార్టీ నాయకులు పెట్టిందా, ప్రతిపక్షం పెట్టిందా?
ప్రతిపక్షము పెట్టింది కాదు. ఏ పార్టీలు ఉన్నారు ఇవాళ? రేటెంత రెడ్డి అని ఇవాళ పోస్టర్లు వేసిన నాయకులు ఇవాళ ఏ పార్టీలు ఉన్నారు? నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నా నాకు తెలుసు.
ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇతర వ్యక్తులను ఒక మాజీ ముఖ్యమంత్రిని రండా అని అనడం ఎంతవరకు కరెక్ట్?
రండా అన్న పదం ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి వాళ్ళు చెప్పండి.
కేసీఆర్ తప్పే చేసిండు, revanth reddy తప్పు చేసిండు, మళ్ళా ఇద్దరికి తేడా ఏముంది?
నువ్వు నన్ను చెప్పుతూనే కొట్టినావు, నేనేం చేయాలి? నిన్ను ముద్దు పెట్టుకున్నా?
గాంధీజీ ఏం చెప్పిండు? ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమన్నారు.
ఆ రోజులు పోయినాయి.
గాంధీ కుటుంబం సంబంధించిన పార్టీ కాదా?
గాంధీ ఏం చెప్పిండంటే, ఒక్క చెప్ప మీద కొడితే రెండో చెంప దుంచమన్నాడు. ఇప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే, నిన్ను ఒక చెప్పుతో కొడితే నేను రెండు చెప్పులతో కొట్టమన్నాను.
ఇది మీరు పెట్టుకున్నది.
నువ్వు రండా అంటే ఇంకా కూడా అంటాం మేము.
కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ చైర్మన్లు అమ్ముకుంటుంది.
నువ్వేమైనా చూసినావా?
కార్పొరేషన్ చైర్మన్ రేటు కూడా చెప్తాను.
ఆరోపణలు చేయొచ్చు, కానీ ఆధారం లేని ఆరోపణలు చేస్తే సబబు కాదు.
అంటే మీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు
నీకు చెప్పిన వాళ్ళు ఎవరైనా చెప్పి నేను కూడా పైసలు తిప్పి నా కోసం.
అంత దౌర్భాగ్య స్థితిలో ఎందుకున్నామన్నా?
మరి నువ్వే అంటున్నావు కదా, నేనైతే అవునండి అంటలేను.
కాంగ్రెస్ పార్టీకి అనవసరంగా ఓటేసినామని చెప్పేసి తెలంగాణ ప్రజలు అనుకుంటారు. దీన్ని మీరు ఒప్పుకోండి.
మేము కష్టపడి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినాము, ఇచ్చిన తర్వాత 10 ఏళ్ళు భరించినాము.
అంటే తెలంగాణ రాష్ట్రం కోసం సాధన కోసం అమరవీరులైనటువంటి 1400 పైచిలుకు విద్యార్థుల బలిదానాల కారణం కూడా కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ కాదు, కేసీఆర్ చేసిన కుట్ర అది.
కుట్రలేమో కేసీఆర్,
మీకు కాంతి ఒక విషయం చెప్తా,
మంచి పనులేమో మీ.
100% అదే. ఒక మాట అడుగుతా, అగ్గిపెట్టె దొరకలేదు హరీష్ రావుకి ఎందుకు?
మరి మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరన్నా గ్యాస్ నూనె పోసుకొని కిరసనాయిలు అట్లీస్ట్ పోసుకోరా చెప్పు.
కేవలం ఆయన స్వార్థపూరిక రాజకీయాలకు ఆయన కుటుంబాన్ని
తెలంగాణ ఉద్యమంలో రైఫిల్ పట్టుకొని revanth reddy గారు కారు ఎక్కి ఏడికి పోయిరన్నా?
ఏడిపోయిందని మీరు అనుకుంటున్నారు.
ఏడికి పోయిరు మీరు చెప్పండి.
రైఫిల్ పట్టుకొని పోయిందనేసి మీరు అంటున్నారు. ప్రతిపక్షము నోటికొచ్చినట్టుగా వాగేది వాళ్ళు ఆగుతున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో రెడ్డిల రాజ్యం అయింది అని చెప్పేసి కొంతమంది నేతలు ప్రజలు అంటున్నారు. దాన్ని మీరు ఏమంటారు?
ఏ రకంగా రెడ్డిల రాజ్యం అయిందంటే, ఒక ముఖ్యమంత్రి అయితే రెడ్డిల రాజ్యం అయినట్టేనా?
ఒక ముఖ్యమంత్రి రెడ్డిగా వ్యవహరిస్తే రెడ్డిల రాజ్యం కాదు. మెయిన్ మెయిన్ పోస్టులలో అందరూ కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఉన్నారు.
అధికారంలోకి వచ్చి కనీసం 2.5 నెలలు కాలేదు.
కాంగ్రెస్ పార్టీలో కరడుగట్టిన కాంగ్రెస్ వాదులకు అన్యాయం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఏ రోజు అన్యాయం జరగలేదు.
ఒకసారి మీ కుడి చేయి తీసుకొని మీ ఎడమ సైడ్ భుజం మీద చేసుకొని చెప్పండి ఈ అంశం ఒకటిసారి.
ఉమ్మాటి క్రాంతి కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళకు ఖచ్చితంగా ఇయ్యాల కాకపోతే రేపు న్యాయం జరుగుతుంది.
మీకు అన్యాయం జరిగిందా లేదా?
అన్యాయం అని నేను భావిస్తే అది నాకు అన్యాయం అవుతుంది.
నేనైతే అంటున్నా, మీరు ఎక్కడి నుంచి పోటీ చేద్దామని చెప్పేసి నిశ్చయించుకున్నారు?
బెల్లంపల్లి
మీరు పోటీ చేసిర్రా?
చేయలే,
టికెట్ వస్తుందని ఆశించిర్రా?
ఆశించిన,
టికెట్ వస్తుందని చెప్పేసి ఢిల్లీకి పోయిర్రా?
పోయినా.
మరి ఎందుకు రాలే?
1200 అప్లికేషన్లు వచ్చినాయి, 119 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. 1200 మందికి 1200 మంది.
పని మిమ్మల్ని తొక్కుతున్నా, మిమ్మల్ని అణచివేస్తున్నా, మిమ్మల్ని లెక్క చేయకపోయినా నీకు ప్రేమ ఉంది అంటే అది ప్రేమ అనరు, దాన్ని పిచ్చి అని అంటారు.
పార్టీ పైన ప్రతి కార్యకర్తకి ప్రతి నాయకుడికి అపారమైన పిచ్చి ఉంటుంది, ఉండదని కాదు.
మొన్నటికి మొన్న చిలక ప్రవీణ్ అనే వ్యక్తి మీద, జర్నలిస్ట్ పైన దాడి జరిగింది. అది మరవక ముందే, మర్చిపోక ముందే జర్నలిస్ట్ శంకర్ మీద దాడి జరిగింది.
ఆ చిలక ప్రవీణ్ ఎవరికి అగేన్స్గా మాట్లాడుతున్నాడు?
ఇంకా జర్నలిస్టులకు మీరు అండగా ఉంటారా? మీ ప్రభుత్వం అండగా ఉంటుందా?
100% ఉంటాము.
ఎటువంటి భరోసా ఇస్తారు జర్నలిస్టులకు?
ఎటువంటి పరిస్థితులైనా మిడ్ ఆఫ్ the night నా నంబర్ చేసుకుని ఫోన్ చేయండి, నేను నిలబడతాను.
ఒకసారి మీ నెంబర్ చెప్తారా అన్న?
90306.
మీ పార్టీని విమర్శించిన జర్నలిస్టులకు కూడా మీరు సాయం చేస్తారు.
ముమ్మాటికి తప్పు తప్పే ఒప్పు ఒప్పే. ఇది నేను కాదు, మా revanth reddy గారి దగ్గర పోయి ఇదే మాట్లాడు.